కేజీఎఫ్ టూ తర్వాత రాకింగ్ స్టార్ యష్ నుంచి వస్తున్న సినిమా టాక్సిక్. అనౌన్స్మెంట్ తోనే అంచనాలు పెంచేసిన యష్ ఇప్పుడు కాస్టింగ్ విషయంలో ఒక్కొక్క అస్త్రాన్ని బయటకు తీస్తూ హీట్ పెంచుతున్నాడు. లేటెస్ట్ గా ఈ సినిమా నుంచి వచ్చిన ఒక క్రేజీ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఈ సినిమాలో లేడీ సూపర్ స్టార్ నయనతార ఒక కీలక పాత్రలో నటిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఆమె పాత్ర పేరు గంగా అని రివీల్ చేస్తూ ఒక పవర్ఫుల్ ఫస్ట్ లుక్ పోస్టర్ ను వదిలారు. ఫస్ట్ లుక్ లోనే నయనతార విశ్వరూపం కనిపిస్తుంది. ఆమె ఇందులో ఒక లేడీ డాన్ లాగా లేదా ఒక పవర్ఫుల్ లీడర్ లాగానో కనిపించబోతుందని ఊహించవచ్చు. ఆమె పాత్రలో నెగిటివ్ షేడ్స్ కూడా ఉండవచ్చని అనిపిస్తుంది. Rocking star Yash, lady super star Nayanthara ఈ ఇద్దరు ఒకే ఫ్రేమ్ లో ఉంటే స్క్రీన్ బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయం. గీతు మోహనన్ దాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను పెద్దల కోసం ఒక అద్భుత కథ అనే హ్యాష్ ట్యాగ్ తో ప్రమోట్ చేస్తున్నారు. అంటే ఇది రెగ్యులరైజ్ మాస్ మసాలా కాదని, కంటెంట్ చాలా వైల్డ్ గా కొత్తగా ఉండబోతుందని అర్థమవుతుంది. ఈ పోస్టర్ తో సినిమా విజువల్స్, కాస్ట్యూమ్స్ ఏ రేంజ్ లో ఉంటాయో ఒక శాంపిల్ చూపించేశారు. మొత్తానికి గంగ రాకతో టాక్సిన్ మీద ఒక అంచనాలు డబుల్ అయిపోయాయి. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు మార్చ్ పంతొమ్మిదిన గ్రాండ్ గా థియేటర్లో రిలీజ్ చేయబోతున్నారు.